Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
Swami will be thinking why వచ్చిందని ఇంత హరి, నేను అదే అనుకోవచ్చు కదా. I do not know what Swami will be think సర్వాంతర్యామి. So ఉన్నట్టుండి ఎవరినో విభూతి అడిగాను. విభూతి అడిగేటప్పటికి ఏదో ఒక రోజు అయిన తర్వాత ఇప్పుడు స్వామి సీమ్స్ టు అమ్మని అడిగినట్టున్నారు, ఏ ఏంటి తొందరపడుతుంది, ఎక్కడికే వెళ్ళాలని వెళ్ళిపోమను.
హ్మ్.
నన్ను వచ్చి నువ్వేనే ఎక్కడికైనా వెళ్తా అన్నావా? ఎక్కడికి వెళ్తా అన్నాను? లేదే అన్నా. విభూతి అడిగాను అంటే that means I'm taking leave of you అని చెప్పడమే కదా. విభూతి అడగంటే it is as good as నమస్కారం. నేను విభూతి అడిగింది నిజమే, ఎక్కడికి వెళ్ళాలి నువ్వు, ఎక్కడికి లేదే అని. సడన్గా I find ఒక పిక్చర్లో పెద్ద వేషం కాదు, this is Swami trick.
హ్మ్.
అంటే నేను ఎందుకోసం వెళ్ళాలని అనుకుంటున్నానో దానికి నాకు హెల్ప్ చేయడం. ఎన్టీ రామారావు డ్రైవర్ రాముడు అని పిక్చర్ తీస్తున్నారు, సత్యనారాయణకు వైఫ్ వేషం కావాలి. పుండరీకాక్షారు బలరామ గారు వాడు పుట్టపర్తికి వచ్చి కూర్చున్నారు, వాళ్ళకి ఎట్ట తెలుసు, అక్కడికే పోయి ఉంటుంది. చేతిలో డబ్బు తీసుకుని మా బావగారు రమ్మన్నారు. అంటే డబ్బంతా ఇక్కడ ఖర్చు పెట్టింది, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలి, దానికి ఏర్పాటు నాకు అన్నీ స్వామి చేసేసి పంపించేశారు, వెళ్ళమని చెప్పు.
అది.
నాకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఏ అమ్మాయి వారం పది రోజుల నుంచి రాఘవేంద్రరావు ఛాయాదేవి వాళ్ళు నన్ను విచిత్రంగా చూస్తున్నారు. ఆ గట్టు మీద షూటింగ్, నిమ్మకూరు తరకటి మా మాది పాలెం అవతల పక్కన మా పొలాలు, ఈంది కొంచెం ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దాటి ఉంటుంది ఇలా. ఆ గట్టు మీద కూర్చోన్నారు. నేను ఛాయమను, ఏమే ఇది ఎవరు వేసినా సరిపోతుంది, నువ్వే రావాలని కూర్చున్నారంటే మా రామారావు.
హ్మ్.
నాకు ఆన్సరే ఉంది, ఆయనకేదో సింపుల్గా వేస్తే బాగుంటుంది అని ఆయనకు వచ్చింది అభిమానం కొద్దీ.
అదే.
అభిమానం చిన్నప్పటి నుంచి తెలుసు, not only as an artist, మా సిస్టర్ని కానీ నాకు కానీ మా ఫ్యామిలీస్ కానీ బాగా నాగేశ్వరరావు తెలుసు, మా తాతయ్య గారు వాళ్ళ ఊళ్ళు అన్నీ తెలుసు, రామారావుకి వాళ్ళ ఫ్యామిలీస్కి బాగా తెలుసు ఎట్లా ఉంటాం, ఏ రకంగా ఉంటాం, ఏ రకంగా ఉంటున్నాను. సో తప్పనిసరిగా ఆయన పిక్చర్లో ఎక్కడో ఒకటి నేను ఉండవలసిందే. ఆయన పిక్చర్లో నేను లేని చోట్లేదు. ఎక్కడ పర్ఫార్మెన్స్ నాకు అర్జెంటుగా వెళ్ళాలంటే ఆయన ఇమీడియట్గా సెట్ వేసి రిలీజ్ చేసి అన్నీ చేస్తారు, అట్లాంటిది అనమాట. సో ఇట్లా ఇన్సిడెంట్స్ కొన్ని అనవేర్స్ నాకు జరిగిన నిదర్శనం ఇది. అంచేత నాకు ఫైనల్గా ఫినిషింగ్లో ఉంటే that is the only last what shall say shelter where I'm taken happily ఫుల్గా. ఇది లేదు అనే క్వశ్చన్ లేనే లేదండి ఇప్పటిదాకా. లేకపోతే ఇంత ఎనర్జీ, ఇంత smile, I will not be able to, ఎవరితో నవ్వుతూ మాట్లాడడానికి నాకు అర్హత ఉండేదే కాదు.
అవును.
Tears, soul has its own pain. ఆ పెయిన్ డైల్యూట్ అయిపోతుంది, దానిలో కలిపేసి ఆయన వారు తీసుకుంటారు. తీసుకొని he makes you feel ముందు నడువు, ముందు నడువు, ఇంకో చాలా పని ఉంది. ఇంతకన్నా నేను నిర్వచనం మీకేం చెప్పలేను.
ఇప్పుడు కే కేసులమ్మా ఎలా మరి, how are you, ఎలా డీల్ చేసుకుంటున్నారు మరి? ఈ చూసుకుంటున్నారు అని మీరు మనశ్శాంతిగా దైవ ధ్యానంలో భగవంతుడి
మా బ్రదర్లో వాళ్ళు చూసుకుంటున్నారండి. మన శాంతి శాంతి అది డెవలప్ అయ్యి సాధన చేసుకునేది ఉంటుంది. అంటే స్టడీ, అంటే అల్లాడడమో లేకపోతే ఇంకో రకమైన షేక్ ఏం ఉండదు, స్టడీ. లేకపోతే ఇలా కూర్చొని మాట్లాడడానికి సాధ్యం కానే కాదు. ఎందుకంటే ప్రపంచంలో ఇంతకన్నా చాలా కష్టాలు పడ్డ వాళ్ళు ఉన్నారు, పడుతున్న వాళ్ళు ఉన్నారు, పడుతూ ఉన్నారు, చెప్పుకోలేని వాళ్ళు ఉంటారు, చెప్పుకుంటే ఏమో అని అనుకునే వాళ్ళు ఉంటారు.
కాదే కాదమ్మా,
ఇది సృష్టిలో భగవంతుడి నియమం. అది ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు. దాన్ని మీరు సర్దుకొని అది అది కాకుండా నీ అంతటి నువ్వు ఏదన్నా డిసైడ్ చేసుకొని ఏదైనా చేయకూడని అఘాయ అఘాయిత్యాలు చేసుకుంటే అది మీ కారకులు,
అది అవును,
దానికి నేను దోహదం ఇవ్వలేను. కానీ నేను సంపూర్ణం చేసిన దాన్ని నువ్వు సర్దుకొని సంపూర్ణం చేసి పాపపుణ్యాన్ని లెవెల్ చేసుకుని నువ్వు రా, నేను చూసుకుంటాను, నన్ను పట్టుకో. సర్వధర్మ పరిత్యజ్య నా మామేకం శరణం భజ మోక్షయిష్యామి నా మా శుచః.
అది
This is the last word is నా పాదాల మీద పడు, నేను చూసుకుంటాను. ఇంతకన్నా ఏం కావాలి?
అంతే కదమ్మా.
ఆ జనానికి చెప్పడం ఏంటంటే ప్రపంచంలో కష్ట నష్టాలు సుఖ దుఃఖాలు అలా వర్షంలాగాను పంచభూతాల్లాగా తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే భగవంతుడు చాలా కష్టం. ఉపవాసాలు ఉంటుంది, మీరు ధ్యానం చేసుకోండి, ఉపవాసంకి వచ్చి భోజనం లేదు బియ్యం లేదు అని ధ్యానం చేయండి. రామా ఎన్ని రామాలు, ఎంత ఎండితే అంత రామాలు ఆయన ఎట్లా చూసుకోవాలి చూసుకుంటారు. ఇది నా నమ్మకం. చెప్పడం సులభం, కానీ ఆచరణ చేయాలి, చేసి తీరాలి.
ఇప్పుడు ఈ క్రమంలో అమ్మా మీరు ఎప్పుడు ఆర్థిక ఇబ్బందులు పడలేదమ్మా? పడ్డారా?
నాకు ఇంతవరకు భగవంతుడి దయవల్ల వర్క్ వస్తూనే ఉండాలి.
అన్ని అన్ని వర్క్ వస్తూనే ఉంది. అర్జున్ రెడ్డిలో కూడా మెరుపులా మెరిశారు మీరు. We look forward to seeing you more అమ్మా. అర్జున్ రెడ్డిలో ఎలా ఉండేది మీ, అంటే ఒక డైలాగ్ మీద ఉండిపోయింది, బాధపడుతున్నాడంటే పడని, let him let him suffer
This is what is my yes.
philosophy. ఆ డైలాగ్ చూడండి ఎలా గుర్తుండిపోయిందో.
నేను నేనన్నా వెళ్ళిపోండి నేను చేయనని చెప్తే లేదు ఈ డైలాగ్ ఒకటి రాసి ఏదో ఒకటి చేసి వదిలిపెట్టి పోవయ్యా నాకు. బట్ గ్రేట్ ఆఫ్ హిమ్, నా చుట్టూ ఉండి పిల్లల్ని తీసుకొని అంటే ఈ కాళ్ళు అప్పటికి ఇంకా మోసం, నడవలేకుండా.
అవును,
ఇప్పుడు మంచి బెటర్. ఇప్పుడు
అదే అదే అమ్మా.
సో మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే నేను చెప్పేవి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, విన్న వాళ్ళకి అది వింతగా ఉండొచ్చు. వింత, కష్టం ఇవన్నీ కూడా మన సృష్టిలో మనకు భగవంతుని ఇచ్చినటువంటి వరాల్లో, శాపాల్లో, పాపపుణ్యాన్ని మనం లెక్క చేసుకుంటూ జీవనం గడుపుకుంటూ వాళ్ళు బాగున్నారే అనే ప్రసక్తి లేదు. మనం బాగుండడానికి మార్గం వెతుక్కోవడం, ఓపిక పట్టాలి, కష్టపడి. లేదా నీరు ఏమీ లేకుండా పోతే ఎట్లా ఉండమంటే భగవంతుడు ఎట్లా ఉండమంటే అట్లా ఉండండి.
అది
ఇది నా ఫైనల్ డిసిషన్. లేకపోతే జబ్బులు రోగాలు ఎక్కడి నుంచో వస్తున్నాయే, ఎందుకు వస్తున్నాయి అంటే మన శుభ్రత మనకు తెలీదా?
అదే
కంచినీళ్ళు తాగిన వాళ్ళు ఎవరు లేరా?
అంతే కదమ్మా.
ఒక పూట భోంచేసిన వాళ్ళు లేరా? మహాపూజలు చేసేవాళ్ళు ఎప్పుడో ఒకసారి ఎంత వాళ్ళకి ఇంత భోజనాలు కూడా వాళ్ళకి నియమం ఉంది, ఏదంటే తినకూడదు. మరి వాళ్ళు లేరు. డబ్బు కాదండి, it's a wrong act. ఎక్కడి నుంచి వచ్చిందో డబ్బు అన్నీ చేస్తుందంటే లేలేదు, మనిషిని వెనక్కి తీసుకురాదండి, రానే రాదండి.
అదే
The love and good word అండి. వెనకొట్టి ముందోటి మాట్లాడి సంతోషపడ్డాం, అందరినీ నొప్పించి ఏం సాధించారు, ఏం సాధిస్తున్నారు? నేనెవరో నా మాట సత్యంగా తీసుకోవద్దు, కానీ యథార్థం ఇది, ఇదే జీవనం. మీరు ఎంత దూరం ఆ ఆ దీనిలో ఒరవడిలో నడవగలుగుతారో, ఒరవడి నుంచి ఎలా బతకాలి అనే ఆలోచన లేకుండా మీకు మీ ఏం ఉంటే అది చేయండి. కుండ చేసేవాళ్ళు కుండ చేసుకోండి, ఏ ఎవరి పనులు వాళ్ళు పని లేకపోతే పని చేసుకోండి, ప్రయత్నం చేయండి, మాట్లాడకుండా చేయండి. చేసేటుంటే అప్పుడు కానీ పిల్లలు దారికి రారు. అప్పుడు కానీ పిల్లలు పెద్దవాళ్ళు ఇంత కష్టపడుతుంటే ఓ ఇలా చేస్తే కానీ మనం బాగుపడం. సుఖదుఖాలు అన్ని సుఖాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు మన చూసేది లేదు, పెట్టేది లేదు. ఇంతకన్నా నేను
ఫైన్. చివరిగా అమ్మ, కాంచన గారి నటవారసురాలు ఎవరు? మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా సినిమాల్లో చాలామంది. కాంచన గారి నటవారసురాలు ఎవరు
నాకు వారసులు ఎవరున్నారండి?
అంటే నటనాపరంగా మీలాంటి క్యారెక్టర్స్ వేసు ఈ మధ్యకాలంలో వచ్చిన
చాలా కష్టం అండి, ఊరు కష్టం.
చెప్పడం కష్టం.
ఎందుకంటే బయటికి కనపరచకుండా లోపల లోపల అది ఆ దుగ్ధం తీసుకొని దాన్ని నాజూక్ చేసి దాన్ని ఏమీ లేనట్టు హాయిగా ఉంది, హాయి హాయిగా ఆమెని పాడి అనడానికి అవకాశమే లేదు. అది ప్రయత్నం చేయాలంతే.
అంతే
ఎవరన్నా అంటే విని ఊరుకొని తీసి దాన్ని అసలు తీసుకోవద్దు, నీకు సంబంధించి కాదు. ఒకళ్ళు అన్నారని అన్నంత మాత్రం నీ శరీరంలోకి పోదు. నువ్వు సృష్టి మార్చలేవు, నువ్వు శరీరాన్ని మార్చలేవు, చీ అన్నా మార్చలేవు.
అంతే.
కృష్ణుడు పడలేదా? కృష్ణుడు తిట్టిన తిట్టిన ఒక్కళ్ళు ఉన్నారా మహారాజులు? ఆయన ఏం చేశారు? ఫైనల్గా ధర్మ అనన్యాశ్చింత ఎంతో మా ఏ జనా పరిపాస్తే తేషాం యుక్తాం యుక్తానం యోగక్షేమం వహామ్యం.
సో ఆ దారిలో నేను వెళ్తున్నాను. I will still stay like that, provided నాకు ఎక్కడ శాపమోచలాగా ఇది శకునిలాగా మధ్యన ఎవరు దూరకుండా ఉంటే మన చేతుల్లో లేదు.
Yes అమ్మా,
కరెక్టా? మీ అందరిని అడుగుతున్నాను నేను.
గొప్పగా చెప్పారమ్మా, గొప్పగా. మీరు ఆధ్యాత్మిక, మీకు ఆ పరిష్కారం దొరికింది. మీరు జీవితానికి చూసిన అనేక ప్రశ్నలకి సమాధానం దొరికింది భగవద్ ధ్యానంలో. అలాగే
I love everybody, I love everybody.
But
ఎంత ఎంత పొగరుగా మాట్లాడినా సరే అంత ఈజీగా డైల్యూట్ చేయగలుగుతాను. ఎందుకంటే it's okay, you like it, you ఆస్వాదించు, నీకు నువ్వే,
అంతే అమ్మా. చాలా thanks,
నీకు ఎంత ప్రాప్తమో అంతే.
ధన్యవాదాలు కాంచన గారు.
మీ అందరికీ సెలవు.
ఇవాళ మీకు
నాకు దగ్గరైన రాజీకి, నాకన్నా చిన్నది కానీ పెద్ద నటి, పెద్ద పెద్ద ఎందరో మహానుభావులు అందరికీ వందములని మొదటి నుంచే నేను అక్కడికి వెళ్ళిపోయాను. ఏది ఫిల్మ్ ఫిలిం ఇండస్ట్రీ స్టార్ట్ చేసిన మహాతల్లి టిపి రాజలక్ష్మి దగ్గరికి వెళ్ళిపోయాను. అంచేత ఇప్పటిదాకా కూడా ఏ ఒరవడి కూడా చదువుతుందంటే మాకు మా అధ్యాయం యాభై అరవై ఏళ్ల క్రితం అయిపోయిందని నా లెక్క. ఇప్పుడు మన ఓపిక ఉంటే ఓపికని బట్టి మాట్లాడతాం, ఓపిక లేకపోతే మాట్లాడం. అందుకని ఎక్కడంటే అక్కడికి వెళ్ళాలనే ఓపికలు, దానివల్ల మేము మాట్లాడినందువల్ల వాళ్ళు ఏదో పరివర్తన పొందుతారనేది అది కళ్ళ అమ్మ. భగవంతుడు రాసిన దానికే మాట వినడానికి ఎవరికి ఓపిక లేనప్పుడు
అదే
అంటే సినిమాల్లో, సినిమా కాదు, సినిమా రామాయణం మహాభారతంలో ఎవరంటే ఇచ్చారు, ఏ డ్రెస్సులు బాగున్నాయి అనే కదా చూస్తున్నారు. దాని సారాంశం ఏమన్నా అనుభవిస్తున్నారా? జీవితాంతం ఒరే ఒకటే పెద్ద దుర్యోధన దుర్యోధన దుశ్శాసనలో ఏనాడు మారారు?
అంతే కదమ్మా.
అశ్వత్థామ అతత్కుంజర, ఒకసారి అబద్ధం, అదేసారి అదే చెప్తూ ఉండదు సార్.